So hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So అందరికీ గుడ్ మార్నింగ్. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఏమైంది అప్పుడే నీకు వీడియో అయ్యే ఎగతలకి నీకు అప్పుడు అన్నీ వచ్చాయి కదా, అందాక ఏమి రావు.
గుచ్చుకుంటా.
నేను వచ్చాను ఇంట్లోకి వచ్చాను చాలు, వచ్చి రాగతలకి ఎదిగాని ఎదిగాని అంటారు. ఏం చేసినావా మధ్యాహ్నేనా?
అన్నం,
పచ్చడి,
పచ్చడి, మొట్టికాయ తాలింపు, ఇంకా ఉన్నాయి తినేదానికి.
తలింపు, ఏ చిప్స్ ఉన్నాయి తినేదానికి. నాకు ఇప్పుడు ఏదో వెరైటీగా ఏదన్నా తినాలన్నది. నేను వచ్చేటప్పుడు
అవి పడేసి అవి పడేసి వెరైటీగా చేస్తా.
నేను వచ్చేటప్పుడు నూడిల్స్ తెచ్చిన. నాకు నూడిల్స్ అంటే అలా అది తినాలన్నది. నిన్ను లాగి తట్ని జాచి పెట్టలేదు.
ఇప్పుడు నేను అన్నం చేసిన,
నువ్వు అన్నం చేసి నాకు నూడిల్స్ తినాలనిపిస్తున్నది.
అన్నం ఏం చేయాలి ఇప్పుడు నేను?
నువ్వు చేస్తావా చేయవా?
మరి నువ్వు చెప్పొచ్చు కదా నాకు వచ్చేటప్పుడు.
నువ్వు చేస్తావా చేయవా?
ఏం బెదిరించినావే?
అవును బెదిరిస్తాం బాయ్. ఎందుకు బెదిరాం ఏం? సో గాయస్ ఎందుకు బెదిరాం చెప్పండి.
బెదిరించా.
భార్య నా మాత్రం అదుపులో పెట్టకపోతే మళ్ళీ ఎందుకు చెప్పా? వచ్చి నెత్తిన కూర్చుంటారు ఆమెనా? అందరూ అట్ట ఉండరా, కొంతమంది ఉంటారా? అందుకని బెదిరిస్తాం బాయ్ మేము.
కొంతమందిలో నువ్వు ఒకడు.
ఎవరా బెదిరించే వాళ్ళ?
నెత్తిన పెట్టు.
నెత్తిన నెత్తిన పెట్టుకోకూడదు, పెట్టుకునేటప్పుడు పెట్టుకోవాలా, దించేటప్పుడు దించాలా సర్రా అని. అదేది పెట్టుకోకముందు ముందు ఉంటే అట్నే ఉంటుంది. మంచిగా బాగా స్వెటర్ గిట్టర్ వేసిన చలికి వేడి వేడిగా నూడిల్స్ చేసుకొని తినేచ్చా.
బా చిన్న చిత్రం కాదు. పో చేసుకోపో.
గైస్ నువ్వు కానీ తినాలా?
నేను తింటా. ఎందుకు తిన్నా నేను?
అలాంటప్పుడు చెయ్యాల. మాట్లాడతావు చూడు,
మాట్లాడతా.
ఉండాల.
నోరు ఎందుకు దేవుడిచ్చింది మాట్లాడడానికి, కళ్ళు ఎందుకు ఇచ్చింది చూడడానికి.
అత్తి మాటలు మాట్లాడదానిగా. సరేలే నువ్వు ఇంకంతే, ఎందుకు ఊరికే నా పని నేను చేసుకున్నాను మేలు. సో గాయస్ నా స్వీట్లో నాకు ఇష్టమైన డే అంటే అత్తిరసాలు.
అత్రాసం
చాలా అంటే చాలా అత్తిరసాలు, లడ్లు, అలానే సన్నగారెలు. ఇన్ని తింటున్నాము, ఏమన్నా అలా ఎలా ఉంటాయేమో తెలియదు మొత్తానికి. తర్వాత చూద్దాం.
ఏం అలా ఇలా
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే చూడండి వీడియో చాలా అంటే చాలా అంటే బాగుంటుంది. సినిమా చూపించి ఇప్పుడు సినిమా చూపి ఏ సినిమాకి అనింది కదా, తర్వాత చెప్తా మా వైఫ్కి. మా వైఫ్ సినిమా రమ్మని కాసుకోరా మామ అంట. సరేలే మళ్ళీ చెప్తా ఏ సినిమా అంటే నీకే తెలియదు. ఉండి ఎందుకు తొందరపడుతున్నావా?
నాకు కూడా మ్యాగీ అటైతే
తొందరపడకరా సుందరవదన. ఎవరికి నీకా ముఖం బగుతుంది. చెయ్యొద్దు అన్నప్పుడు చేయరు, అట్లే ఉండాలి. మళ్ళీ ఎటకారు మాట్లాడద్దు.
నేను చేయదని తప్పలేదు.
సరేలే ఓకే, నువ్వు అవసరం లేదు, నేను చేసుకుంటా కదా గమ్ముండ.
చేసుకో.
నీ అన్నం నువ్వే తినా, నేనైతే చేసుకోను.
సరే, పొద్దున్నే
Okay okay, wait wait wait.
పొద్దున్నే సర్దికుంటుంది.
నో ప్రాబ్లం రే.
సరే సరే రే. దీంట్లో చెత్త చెదారం అన్నీ ఏమన్నా ఉన్నాయి తీసేసి, నువ్వు అన్నం చేయనొద్దు, ఏమొద్దు, నువ్వు చేసినా తినను, సరేనా? నేను ఇవి చేసుకుంటాను. గ్యాస్ అయితే వెలిగించేసాను. మా వైఫ్ సపోర్ట్ లేకుండా చేయాలా? సినిమా పేరు ఏం పేరంటే మళ్ళీ చెప్తా.
బాబా
నువ్వు మర్యాద కట్టెళ్ళు బాగుంటుంది, లేదంటే నేను మళ్ళీ నా నోట్లోంచి సప్త స్వరాలన్నీ వాడాల్సి వస్తుంది. నువ్వు మళ్ళీ తట్టుకోలేవు, షాక్ షాక్ అయిపోతావు.
అయిపోతా.
గజని
ఇప్పుడు వాన వర్షం పడుతుంది కదా, ఏదన్నా పట్టుకున్నా షాక్ కొడుతుంది అనమాట.
పెట్టుకో, ప్లగ్లో పెట్టుకో, పెట్టుకో, బాగుంటుంది, సంభవం ఉంటుంది. ఇప్పుడు ఎందుకు నువ్వు ఎందుకు తీస్తున్నావు? నేను తీసుకునే వీడియో ఇది నేను చేసుకున్నా.
అవును, నా చేతిలో ఫోన్ ఉన్నా నేను తీసుకుంటా.
మళ్ళీ నా చేతులు ఇదన్నా గంటి కొట్టి మూతి ఏ లెక్క
బా
నేను స్టైల్గా చేసుకుంటావురా.
అంత స్టైల్ పనికిరాదు.
తినేది నేను, స్టైల్ పడేది నేను, మాట్లాడేది నేను, చేసుకునేది నేనే. నీకు so what, let's go, you go. నువ్వు వెళ్ళు
ఇన్ని మాట్లాడిన తర్వాత మనం ఇంకా ఉండకూడదు ఇక్కడ.
వెళ్ళు వెళ్ళు. నేను అదే ఇప్పుడు చెప్తా, ఎవరన్నా తీ తీ జల్లెడి దీనిపైన పెడతారా? రైస్ కుక్కర్ దీనిపైన, దీని లోపల కింద పెట్టాలి జల్లెడి. ఇక్కడ పెట్టిందంటే మనిషా లేకుండా అంటే ఏమన్నా పశువా? నాకు అర్థం కాల. కాదు. సో గాయస్, మా వైఫ్ ఏం చేసిందంటే, ఎవరన్నా రైస్ కుక్కర్లో అన్నా తెచ్చాడా అట, ఏం తినేదే
నేను చెప్పేది ఈను మళ్ళా.
ఇప్పుడు చూడు, నేను వచ్చిన తర్వాత ఏది నేను ఇవి చేసుకుంటా, నూడిల్స్ చేసుకుంటా, నువ్వు అన్నం తింటానంటే అప్పుడు వెళ్ళి చూసింది, అప్పుడు వెళ్ళి చూసింది చూడు ఎలా ఉన్నాయి బియ్యం అలానే ఉన్నాయి.
సో గాయస్, నేనైతే ప్లేట్లు వేసుకొని తీసుకొచ్చుకున్నాను. మహేష్ లేడు, ఇప్పుడు మొత్తం నేనే తినేసా. నాకీ కన్నా తింటాడా, నేనే తింటాను. బాత్రూంలో ఉన్నాడు, నేనే తినేసేదంతా ఇప్పుడు. అదే అంట ఏందో నాకీ కన్నా సినిమా వచ్చాను, సినిమా నీకు. ఇప్పుడు మొత్తం వేడివేడిగా నేనే తినేస్తాను. పొగలు అబ్బా విన్నొచ్చేస్తాడు, తినేస్తాను నేను. నేను చూడండి గంటే దీన్ని ఇది తెచ్చుకున్నా, ఇంకో గంట తెచ్చుకుంటా బిన్న బిన్న రాకన్నా బిన్న బిన్న.
మళ్ళా మహేష్ అంత కాదులే అని అంతా నేను ఎట్లా తింటా. మహేష్కి నాకు ఇంకేంటి తీసేయాలి.
నీకు ఒక్కరంత ఏమైనా ఉండాలి నీకు. నువ్వు ఎందుకు నేను నేను చేసుకునేట్టు నువ్వు ఎందుకు తింటున్నావా?
నాకు నేను చేసినాడండి.
నువ్వు చేయలే, ఆడు కూర్చోవాలి గుంట నక్కాల, ఇచ్చాడా ఈడ ఈడో పెడతాడా పెడడా అని.
నేను కలబెట్టడము అవి ఇవి చేస్తాను.
అమ్మో అదేమంటే రెడ్డే చేప కేపక్క దేనికి ఆడ పెట్టద్దా?
రా తిందాం.
ఏం చేయలే నేను అది. సో గాయస్, నేను ఒక్కనే కానీ చేసుకుని తింటే టేస్ట్ స్మెల్ అదొక విధంగా ఉంటుంది. పక్కన వచ్చి కూర్చుంది కదా, అందుకని ముందు టేస్ట్ ఎండిపోయింది. అయినా కూడా పర్లే, నేను చేసుకుంటే ఏదన్నా it's number one యాయి.
మ్యాగీ తిని పడుకున్నట్టు కాదు, అన్నం చేసి ఇలా తినాలి ఇప్పుడు.
కొద్దిగా పెట్టి, ఎక్కువ వద్దు, చిన్నగా కొద్దిగా పెట్టు. ఒకే ప్లేట్లో పెట్టలే, కొద్దిగా పెట్టి చాలా పోలే.
సరే కొద్దిగానే విన్నా అన్నం. మ్యాగీ తిని వద్దని చెప్పినా కదా.
చాలు చాలు చాలు. మధ్యాహ్నది మొటికాయ తాలింపు, పెరుగు పచ్చడి. ఇప్పుడు మా ఆంటీ వంటలు పెట్టింది ఇప్పుడు. చూడ లాగిచ్చినది అయ్యి, కానీ బాగున్నా టేస్టా?
వేడి వేడి
మా ఆంటీ వంటలు బాగా చేస్తుంది.
ఇంట్లో కదా ప్రతి బాగా. అక్క ఏమన్నా చేసింది,
ఏమో తెలియదు ఎవరు.
అక్క ఆంటీ కూడా బాగా చేస్తుంది.
అవును,
కానీ తిను తిని పడుకోవాలి ఇంకా, నిద్ర వచ్చింది.
తింటాలే, సో గాయస్, మేమైతే తిన్నాము. తినేసి పడుకోను. చలి కాబట్టి స్వెటర్ అలానే వేసుకొని పడుకోను. సరేలే పడుకోగా లైట్ ఆఫ్ చేసేచ్చు. సో గాయస్, ఇప్పుడైతే మేమైతే పడుకొనింది. ఇప్పుడు కదా అసలు సిసలు ఆయన సినిమా కనపచ్చే సినిమా అంటది కదా. మేమైతే స్టాండ్ ఇక్కడ పెట్టినా కదా, స్టాండ్ తీసుకొచ్చేసి ఇక్కడ పెడతాను. అంటే మా వైపు తెలియదు పడుకో ఉన్నది. ఉండండి కొద్దిసేపు. ప్రసన్న ప్రసన్న, ఏదో నాకేదో కడుపు నొప్పిగా వామిటింగ్ అయినట్టున్నది.
టైం ఎంత?
ఏమో తెలియదు నాకు. నేను లేలేను పాప.
ఏంది నువ్వు నిద్రపెట్టి టైం ఎంత?
ఏందో వామిటింగ్ వచ్చినట్లు నాకేం అర్థం కాదు. కాదు మమ్మీ,
ఏమంటే
కాదు నాకేం డౌట్ అంటే, ఈ తిన్నాను కదా నూడిల్స్ అన్నము, తినేతలకి వామిటింగ్ వచ్చేతలు నాకేమని అనిపించింది డౌట్. మమ్మ తీసి నేను ఏమన్నా ప్రెగ్నెంట్ ఏమో అనిపించింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
వచ్చేతలు నాకేమని అనిపించింది డౌట్. మమ్మ తీసి నేను ఏమన్నా ప్రెగ్నెంట్ ఏమో అనిపించింది.
ఏం మాట్లాడుతున్నావు? సిగ్గుండాలి.
నేను అయినా నువ్వు కదా కావాల్సింది.
నువ్వా ప్రెగ్నెంటా?
ఏంది సీరియస్గా చెప్తే నవ్వుతావా? మెంటల్ మొహం.
మగవాళ్ళు కూడా ప్రెగ్నెంట్ అవుతారా?
నాకదే డౌట్ వేసింది, నువ్వు కదా ప్రెగ్నెంట్ అవ్వాల్సింది, నేను ఎందుకు నాకెందుకు వామిటింగ్ వస్తున్నాయి అని.
ఏమో నాకు తెలీదు.
ఎట్టయితే పొద్దున్న హాస్పిటల్ పోయి చూపిద్దామా? లేడీస్ హాస్పిటల్ కాడిపోయా.
బాయ్స్ చూడు, బాయ్స్ హాస్పిటల్ వాళ్ళు
సరేలే, నీకు ఆడ బుద్ధి పడితే ఆడ కొనాలే.
ఇప్పుడు నువ్వు.
ఇప్పుడు కాదు ఇప్పుడు
అందుకే నువ్వు
ఏమో ప్రెగ్నెంటే కదా నేను,
పొద్దునే చూపించుకున్నాను.
ఖచ్చితంగా చూపించుకుందా. ఏం చెప్తారా మొన్న, సరేనా?
ఎక్కువ అవుతున్నాయా?
అంటున్నారు.
ఏంది మమ్మీ
నాకే అర్థం కాలేదు ఎందుకు తెలుసా?
మత్తి పడుతుంది.
సరేలే కొడుకు అయితే అవునండి, పొద్దున్నే చూపించుకోవచ్చు. ఏమని వచ్చినది
గుడుగుడు అంటుంది. అంటుంది చూద్దాం.
తన్నా ఇటు తన్నా.
మూడు గంటల పన్నెండు మళ్ళీ పొద్దున్నే లేవాలి.
సరేలే పడుకోను చెప్తా.
లేట్ ఆఫ్ చెప్పు, నాకు నిద్ర రాదు.
నేను ఒకటి చెప్పానా? చెప్పానా వద్దంటవా?
ఏం చెప్పాలా?
లే లే చెప్తా ఫస్ట్. ఎదవాలి ఇట్లా చెప్తా. ఆ పక్క లాస్ట్ చూడ, లేదంటే నూడిల్స్ చేయమంటే చేయనని చెప్తా నువ్వా?
అందుకని ఇప్పుడు లేపింది. వామిటింగ్ రాలా, ఏమి రాలా, సరిపోయిందా? అబ్బా. సో గాయస్, నేను అందుకనే లేపింది. ఇప్పుడు టైం ఎంత? పదకొండు పదకొండున్నర అయింది. అందుకని నేను ఇప్పుడు లేపిన. రివెంజ్ తీర్చుకునేలా అంటే నువ్వు నూడిల్స్ చేయని దానికి నీకు ఇది సరిపోయిందా? ఇప్పుడైనా పొద్దున హాస్పిటల్కి వెళ్ళి చూపించానంట. నువ్వు చూపించుకో ముందు, సన్నగా ఉన్నావు, అందరు మెసేజ్ చేస్తున్నారు. నేను కాదు, నువ్వు చూపించుకో. నా అక్క ఏమైనా తింటున్నాదా లేదా, ఎలా ఏమి, ఎందుకైతే సన్నగా ఉన్నది, బాగా తింటుంది కానీ ఆమె అంతే సన్నగానే ఉంటారు. ఏం సరేలే ఇప్పుడు. Okay guys, thank you, bye.
చవా time ఎంత? పదకొండున్నర అవుతాను. పొద్దున్న ఎప్పుడు లేయాలి నేను?
చూడు ఇంకా ఇంకా ఇంక కూడా ఆపదు చూడు, అంతే.
ఇంక చేస్తా ఉండు నీకు మ్యాగీ ఏమే అన్నీ చేస్తా. పొద్దున్నే లేచి పొద్దున్నే సద్దాలు
పొద్దున్న వేడి వేడిగా చెయ్యి, తినేసా మనం మళ్ళీ షాప్కి వెళ్దాం. So guys, bye.
సద్దా నీకు.